హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంకో మంచి వ్లాగ్తో అయితే వచ్చేసానండి. ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్ అనమాట నాకు వచ్చేసి. మా ఇంట్లో అయితే సాయిబాబా పూజ అయితే పెట్టుకున్నానండి. చాలా ఇష్టం అనమాట నాకైతే సాయిబాబా పూజ పెట్టుకోవడం అయితే. ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నానండి ఆ రోజు. మా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరం సాయిబాబా పూజ అయితే పెట్టుకుంటామండి. అలానే ఈ సంవత్సరం కూడా పెట్టుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే పెట్టుకోలేదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మా ఇంట్లో జరిగిన సాయిబాబా పూజ అయితే మీతో షేర్ చేసుకున్నందుకైతే చాలా హ్యాపీగా ఉందండి. సహస్రనామాల పూజ, అష్టోత్తరము, సాయిబాబా హారతి కూడా ఉంటుంది. ఇంకా సాయిబాబాకి అయితే ముందైతే అభిషేకం అయితే చేపిస్తున్నారనమాట. పంతులు గారు అయితే వచ్చారు కదా. ఇక పళ్ళతో అయితే అభిషేకం అయితే చేస్తున్నామండి. ఫ్రూట్స్ తోటి 5 రకాల ఫ్రూట్స్ తోటి పంచామృతం, పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకం అయితే చేసినాక అష్టోత్తరాలు అయితే చదువుతారనమాట. అభిషేకాన్ని అయితే మీరు కూడా చూసేయండి. విభూతితో కూడా అయితే అభిషేకం అయితే చేశామండి. ఇంకా సాయిబాబా ఫ్రేమ్ అనమాట ఫోటో. ఇంకా పూలు అన్నీ కూడా మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా పూజకైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట మా ఫ్రెండ్స్ అందరు కూడా. ఇంకా తెలిసిన వాళ్ళందరూ కూడా పూజకైతే వచ్చారనమాట. అందరు కూడా చాలా బాగా అయింది పూజ అయింది అని చెప్పలేరు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా సహస్రనామాలు అయితే చదువుతున్నారు. మనం సహస్రనామాలు చదివినప్పుడల్లా ఒక్కొక్క పువ్వు పెడుతూ ఉండాలన్నమాట స్వామి దగ్గర. ఇంకా అలానే బాబా దగ్గర అయితే మేము ఒక్కొక్క పువ్వు పెడుతూ ఉన్నాం. నేను మా వారు ఇద్దరం అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా వెనక అయితే మా పాప మా ఫ్రెండ్స్ అయితే కూర్చున్నారు. ఇంకా పువ్వులన్నీ కూడా వాళ్ళు ప్లేట్స్లో పెట్టి ఇస్తున్నారు చక్కగా కూర్చొని. ఇంకా బాబా దగ్గర అయితే ఇలా పూలతో అయితే మంచిగా చాలా బాగుందండి. ఎంత కలగా ఉందో అసలు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగుంది. ఇక్కడ వచ్చేసి సాయిబాబా విగ్రహము, సాయిబాబా ఫోటో చాలా బాగుంది. అసలు ఎంత కలగా అనిపించిందో. ఇంకా పూజకు వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చున్నారు చక్కగా, వాళ్ళు చక్కగా భజన చేస్తూ ఉన్నారనమాట.
కొంతమంది ముందు హాల్లో కూడా కూర్చున్నారు, కొంతమంది బయట మెట్ల మీద, అలా మా రిలేటివ్స్ కూడా అలా వచ్చారనమాట. ఇంకా అందరు కూడా కూర్చొని చక్కగా పూజనైతే చూశారు. చాలా బాగుందని అందరూ ప్రతి ఒక్కరు చెప్పి వెళ్ళారనమాట. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా భోజనానికి కూడా అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాము. మేము ఇవన్నీ రెడీ చేసుకునే లోపు అయితే చక్కగా వాళ్ళు కూర్చొని కొద్దిసేపు భజన అయితే చేస్తున్నారనమాట. చక్కగా సాయిబాబా పాటలు అయితే పాడారు, చాలా బాగా పాడారు. ఇంకా సాయిబాబా హారతి అవన్నీ కూడా అయినాయి అనమాట మా ఇంట్లో. ఇంకా భోజనాలు అయితే మా వారు బయట క్యాంటీన్ నుంచి అయితే తెప్పించారనమాట. ఇంకా Prasadam కూడా అందరికైతే అందిస్తున్నారు. మా అక్క వాళ్ళు వాళ్ళందరూ కూడా కిచెన్లో కూర్చొని అందరికి ఒక్కొక్క ప్లేట్లో పెట్టిస్తున్నారు. స్పెషల్స్ వచ్చేసి బగారా రైస్, వైట్ రైస్, పులిహార, వంకాయ మసాలా కర్రీ, సాంబార్, పచ్చడి, స్వీట్, బజ్జీలు అనమాట. అందరు కూడా చాలా బాగుందని చెప్పి వెళ్ళారండి. చాలా హ్యాపీ అనిపించింది. పూజ బాగా అయింది, ఫుడ్ కూడా చాలా బాగుందన్నారు. ఇంతకన్నా ఏం కావాలండి, చాలా బాగా అయిందనమాట Sai Baba Pooja అయితే మా ఇంట్లో. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.